అందరికీ నమస్కారం. నా పేరు నరహరిశెట్టి జ్యోతి, అడ్వకేట్. నేను మీ అందరికీ చెప్పదలుచుకుంది ఒకటే, జగనన్న వల్ల ఇవాళ ఆడవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. అన్న ఎన్నో పథకాలు ఆడవాళ్ళకి కల్పించారు. షర్మిల గారు మరి వివేకానంద గారి అమ్మాయి అన్నకి విరుద్ధంగా ఉండటానికి కారణం ఏంటో నాకైతే తెలియట్లా. ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది ఆడపడుచులు మా జగనన్న మా జగనన్న అంటుంటే మీరేంటమ్మా ఇలా చేస్తున్నారు అన్ననే? రాజశేఖర్ రెడ్డి గారు ఎంత ఇదిగా చూశారమ్మా. పుట్టింటి గౌరవం నిలబెట్టేది ఆడపిల్ల. మేమందరం జగనన్నకి ఆడపడుచులు. అన్నయ్య గౌరవం ఎప్పుడు నిలబెడతాం? ఆ గౌరవం ఎలా నిలబెడతామో అన్నయ్యని గెలిపించుకుని చూపిస్తాం. ఎన్ని పార్టీలు ఏకమైనా మా అన్న ఒంటరిగా పోరాడుతున్నాడు. అలాంటి పోరాడే అన్నకి ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులు తోడుగా ఉంటారు. ఉండి మా జగనన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని 2024లో ఆయన్ని సీఎంగా నిలబెడతాం. ఆయన ఇంట్లో వాళ్ళే ఆయనకు సహకరించిపోయినా నాన్న ఏమీ ఆలోచించడు. ఎందుకంటే మా అన్నకు తెలుసు ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులు మా అన్న వైపు ఉన్నారు. ఏ ఇంటికన్నా వెళ్ళు, గడప గడపకి మా జగనన్న. పిల్లల్ని అడిగితే మా మామయ్య. అంత ఆప్యాయత పంచే మా అన్నని మీరు ఎలా దూరం చేసుకోవాలనుకుంటున్నారు? నాకైతే అర్థం అవ్వట్లేదమ్మా. నేను ఎవరు అన్నలు లేరనుకోవట్లా, నాకు ఒక అన్న ఉన్నాడు, నాకు ఒక జగనన్న ఉన్నాడని నేను గుండెల మీద చెయ్యేసుకొని చెప్పగలను ధైర్యంగా. జగనన్న ఎమ్మెల్యేలు కూడా అంతే విలువ గౌరవం ఆడపడుచులకి ఇచ్చారు. ఉదాహరణకి మా సీనన్నని తీసుకోండి, సెంట్రల్ ఇచ్చారు, వెస్ట్ నుంచి సెంట్రల్కి వచ్చాడు. అయినా సరే ఎక్కడికి వెళ్ళినా సీనన్న నువ్వు కావాలన్నా, నువ్వు ఎలాగైతే వెస్ట్ కాన్స్టిట్యూషన్లో అభివృద్ధి చేశావో అలాగే మా సెంట్రల్లో అభివృద్ధి చేస్తావని నీ మీద మాకు నమ్మకం ఉందన్నా అని ప్రతి గడప గడపలో ఒక ఆడపడుచు ఏంటి, ఒక అవ్వేంటి చెప్తున్నారు. ఇంకేం కావాలి? ఆంధ్రప్రదేశ్లో ఆడపడుచుల ఆశీర్వాదం ఉంది మా అన్నకి, అవ్వాతాతల ఆశీర్వాదం ఉంది.
గెలుస్తాడు, గెలిచి చూపిస్తాడు. ఎంతమంది వచ్చినా సరే వెనగం చేసే రత్వం కాదు, ముందుకెళ్తాడు నాన్న. గర్వంగా చెప్తున్నా, మళ్ళీ 2024కి మా జగనన్న సీఎం అవుతాడు, అయ్యి చూపిస్తాం.